ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. చూసారా, వర్షం అయితే పడుతుంది. అందుకని ఇప్పుడైతే ఈవినింగ్ సిక్స్ థర్టీ అయ్యింది. నేనైతే ఎగ్ బిర్యానీ చేస్తున్నాను, తీసుకున్నానండి. ఈరోజు మనం ఎగ్ బిర్యాని కొన్నాను. బయట వర్షం పడుతుంది, ఎగ్ బిర్యాని చేస్తున్నాను కదా, నేనైతే తీసుకున్నాను. మనం ఇప్పుడు కుక్కర్లో వండిపోతున్నామండి బిర్యానీ. చూసారా, ఇవన్నీ మనం ప్రిపేర్ చేసుకున్నాము. ఎగ్ ఎగ్ బిర్యాని అన్నాను కదా, ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే దీంట్లో సరుకులు కూడా ఇప్పుడు మనం గ్యాస్ మీద కళాయి పెడదాం. కుక్కర్ అనేది వీటెక్కిందండి, ఆయిల్ వేసుకోవచ్చు, ఎగ్స్కి వేసుకోవచ్చు. సింపుల్గా అయిపోద్ది. మన ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేయండి, ఎంచక్క సూపర్గా ఉంటుంది. ఆయిల్ అనేది వీటెక్కింది కదా, ఎగ్స్ వేసుకోవచ్చు మనం. మనం దానికి కళాయికి అనేది ఎగ్ అనేది అంటుకోదు. ఎగ్స్ అనేవి వేగిపోయినాయి కదా, మనం తీసేసుకుందాం. సరుకులు వేసేసుకుందాం. నూనె అయితే కాగిపోయింది కదా, మనం సరుకులు వేసేద్దాం. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవచ్చు. ఒక్కసారి కలుపుకుందాం. అల్లం పేస్ట్ వేసుకోవచ్చండి. అల్లం పేస్ట్ వేసుకోవాలి, మనం ఏమీ వేయలేదు కదా, కొంచెం అల్లం పేస్ట్. అలాగే ఉప్పు కూడా మనం వేసుకోవాలి. ఉప్పు మనం అసలు ఏమీ వేయలేదు కాబట్టి ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే మీ దగ్గర బిర్యానీ పొడి ఉంటే బిర్యానీ పొడి కూడా వేసుకోండి. నేను బిర్యానీ పొడి వేస్తున్నాను. ఇవన్నీ వేసుకుని మా ఈ సరుకులన్నీ వేగనిద్దాం. టేస్ట్ అయితే నిజంగా బీభత్సంగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోద్ది. ఒకసారి కలుపుదామండి, కలుపుకోవాలి. మనకు మూడు మూడు విజిల్కి అయితే మన బిర్యానీ అయితే సూపర్గా అయిపోద్ది. అడుగెట్టదు, ఏమి ఎట్టదు, బాగుంటుంది టేస్ట్గా. మీకు విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే, అది మనం ఆడోళ్ళు ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటున్నారు అంటారు, మనం ఏం చేస్తలేదనా? ఇంట్లో మనం లేచిన కాంచి మనకి ఇంట్లో ఎంత ఒత్తిడండి. తినేసి ఖాళీగా ఉంటున్నావు, తినేసి ఎవరు ఖాళీగా ఉంటారండి బిజీ లైఫ్లో? మనకి చేసుకోవాలని ఎన్నో ఉంటాయి. మన ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల మనకు కుదరదు. ఈ బయట వాళ్ళకన్నా ఇంట్లో వాళ్ళకన్నా నేను చాలా ఫేస్ చేస్తున్నాను. ఎన్ని మాటలు, ఎన్ని అవమానాలు పడుతున్నాను. ఎందుకో ఈరోజు మీతో చెప్పుకోవాలనిపించింది. ఖాళీగా ఉంటున్నావు, ఖాళీగా ఖాళీగా ఎవరు ఉంటారండి? మన ఇంట్లో మనకు తెలియదు బాధ్యతలు, మన పిల్లల్ని పెంచుకోవాలి, చదివించుకోవాలని. ఏంటో చూసిన వాళ్ళు ఏదన్నా అనాలి అనుకుంటారు, కానీ మనం ఎంత కష్టపడి పనిచేస్తున్నామో తెలియదు కదా. ఏంటేంటో చెప్పేస్తున్నాను. సరే, వాటర్ వేసేసుకుందాం.
అయితే రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ అంటే వేస్తాను కదా, మీ దగ్గర కొంచెం నెయ్యి ఉంటే వేసుకోండి. నా దగ్గర అయితే ఉంది, బర్నెయ్యి అయితే ఉంది, నేను వేస్తాను. నెయ్యి వేసుకున్న వలన కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి ఉంటే మీరు వేసుకుంటే స్కిప్ చేసేయండి. అది మరగాలి కాబట్టి మనం మూత పెట్టేద్దాం. వాటర్ మరిగాక అప్పుడు మనం రైస్ యాడ్ చేసుకుందాం. మరి మనం మన రైస్ వేసేసుకోవచ్చు. నేనే video తీసుకుని నేనే వంట చేసుకుంటుంతో నాకైతే కుదురుతా లేదు, కొంచెం మీరు అడ్జస్ట్ అవ్వండి అబ్బా. రైస్ అయితే మనం వేసేసాం కదండి. మీకు ఏమైనా కొంచెం మసాలా ఏమైనా తక్కువ అయితే మీరు వేసుకుని, నేనైతే నేను తక్కువ వేసాను కావాలని, ఎందుకంటే మా పిల్లలు పెద్ద స్పైసీ తినట్లేదు అందుకుని వేసుకున్నాను. ఇప్పుడు మనం ఎగ్స్ కూడా ఎగ్స్ కూడా వేసేద్దామండి. ఎగ్స్ వేసేద్దాం. ఎగ్స్ వేసాక మనం మూత పెట్టేసుకుందాం. కుక్కర్లో పెడుతున్నాను కదా, చూద్దాం విజిల్ బిర్యానీ ఎంతవరకు అయిపోయిందో. విజిల్ తీసి చూద్దామండి. చూసారా బిర్యానీ అయితే ఎలా ఉందో. సరే మనం ఇప్పుడు బిర్యానీ తీసుకుందాం. నిజంగా ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. మీకు కనపడుతుందా వీడియోలో బాగా? ఒక్కసారి మొత్తం కలిపేసి మీకు చూపిస్తాను. చూసారా అయితే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. సరే ఉంటానండి, బాయ్ అండి. ఇప్పటి వరకు చూసారు కదా, ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా.